సిక్స్ చెప్పిండు, లాస్ట్ ఫైవ్ ఫైవ్ కి వస్తాడంట.
థౌసండ్ రూపీస్ కడిగినాం.
వినేవాడు ఎదవైతే ఏనుగు ఏరోప్లేన్ నడిపిందని చెప్తాడు.
మా బస్సులకు వచ్చిండు ganesh, మా గల్లీలకు వచ్చిండు ganesh, మా వాడలకు వచ్చిండు ganesh.
ఎవరా మీరు ఇలా ఉన్నారండి?
మస్తు అనిపిస్తున్నావు. Happy Vinayaka Chavithi. Hi guys, welcome back to my YouTube channel. అందరికీ హ్యాపీ వినాయక చవితి. ఈరోజు అయితే మనం ganesh షెడ్ దగ్గరకు వచ్చినాం. పొద్దుగాల షెడ్ దగ్గర ఎవ్వలేరు మనోళ్ళు. ఒకసారి చూద్దాం దా. మొత్తం షెడ్ మొత్తం రెడీ అయిపోయింది అనమాట. ఏ చెప్పులు ఇప్పు బాబు. మొత్తం గణేశుడు మొత్తం రెడీ అయిపోయింది, డెకరేషన్ డెకరేషన్ అంతా అయిపోయింది. ఎవ్వరు రాలే అనమాట, మనమే ఫస్ట్ వచ్చినాం. అందరినీ పిలుద్దాం ఇప్పుడు. ఇప్పుడు తోడు గణేశుడు లేడు మన దగ్గర. ఇప్పుడు గణేశుడు అంత పెద్ద అంటే తోడు గణేశుడు వాళ్ళు మొన్న పోయి టాటా ఏస్లో పోయి అంత చిన్న గణేశుడు తీసుకొచ్చి ఆ క్లిప్ ప్లే చేస్తా చూడండి.
ఈ గణేశుడికి వచ్చినా మేము
తుల్పేట పోయి టాటా ఏస్లో చిన్న గణేశుని తీసుకొచ్చారు గాయస్. అది ఇంత చిన్న గణేశుడు తోడు గణేశుడు సరిపోదు మనకి, ఇంత పెద్ద మినిమం గణేశుడు ఉండాలి. ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ ఇప్పుడు ధూల్పేట పోయి నేను బాబు పోయి పెద్ద గణేశుని తీసుకొస్తాం. అంటే తోడు గణేషే పెద్ద గణేశుడు అనమాట. డైరెక్ట్ ధూల్పేట అనమాట ఈరోజు. మామ ఏం ఏం తెచ్చినావు?
వినాయకుళ్ళు వచ్చింది.
ఏడికి తోడు గణేశుడా? ఇంత పెడుతున్నావా? నువ్వే పెద్ద గణేశుడు లెక్కుండవు. తీసుకో ఒకటి తీసుకో. రెండా పోతున్నాం ధూల్పేట పోతున్నాం.
ఏడిపోతు ఎందుకు వినాయకుడు నీకా?
మళ్ళీ తోడు గణేశుడు ఆ పెద్దది
దాని మీద తెస్తారా? దాని మీద తెస్తారా? వస్తుందా?
ఇగో ఇది వెనకాల కూర్చోబెడతాం గణేషుని, వెనకాల కూర్చోబెడతాం, ఆడ ముంగట బండి నడుపుతాం.
వస్తుంది. ఇప్పుడైతే మనం స్టార్ట్ అయిపోయినాం. ఇగో వేరే బండి మీద బగ్గాడు వచ్చేసాడు. ఇంకా ఇగో వీళ్ళిద్దరు వస్తారు, నలుగురమే పోతున్నారు అనమాట. హెల్మెట్ పెట్టుకోమంటే పెట్టుకుంటలేరు గాయస్, అందుకే నేను హెల్మెట్ వేసుకున్నా. ఇప్పుడైతే సికింద్రాబాద్ ఉన్నాం అనమాట. ఆడ పోవాలి, ఆడ పంచాయతీ ఎట్లుంటది అంటే ధూల్పేటలో డేంజర్ ఉంటది గాయస్. డేంజర్ అంటే డేంజర్ ఉంటది. నేను అసలు ఈసారి ధూల్పేట పోదా అనుకున్నా, కానీ అటు అల్లరాతల మళ్ళీ ధూల్పేట తీసుకోపోతుంది ganesh. కంపల్సరీ పోవాల్సి వస్తుంది. ధూల్పేటలో మొత్తం అసలు ఆ వైబే వేరే ఉంటుంది అనమాట. ఇప్పుడు ఉంటా అంటే అరా మొత్తం ఆగమా
ఫుల్ ఫుల్ హంగామా ఉంటుంది. ఇంకా
ఫుల్ వర్షం పడుతుంది గాయస్. అసలు ఎంత వర్షం పడుతుంది అంటే నిన్న రాత్రి నుంచి అని పడుతూనే ఉంది. డైరెక్ట్ ధూల్పేటలో చూద్దాం గాయస్. జై ganesh మహారాజ్ కి. మర్దా మర్దా.
ఎంత అంట?
సిక్స్ చెప్పిండు, లాస్ట్ ఫైవ్ ఫైవ్ కి వస్తానంట.
థౌసండ్ రూపీస్ కడిగినాం.
వినేవాడు ఎదవైతే ఏనుగు ఏరోప్లేన్ నడిపిందని చెప్తాడు.
హజార్ హజార్ రూపాయలు ఆట.
అంటే తాగబోతులు కేసులు చూసిన ఏం చిల్లర కాదురా మీరు.
అంట
నయా एक ही बात बोल रहे.
మస్తుందిరా గణేశుడు. ఇది ఇది కూడా బాగుంది, ఈ రెండు బాగుంది. మా బడ్జెట్ ఎంత తెలుసా గైస్? Five hundred guys.
అమ్మ ఏం టార్చర్.
కాదు కాదు, టూ థౌసండ్ త్రీ థౌసండ్ పెడదాం టోల్ గణేషన్కి, ఎందుకంటే పెద్దగా ఇంత పెద్దగా ఉండాలి. టూ త్రీ థౌసండ్ పెడితేనే వస్తుంది అంటే గణేష్, లేకపోతే ఇయ్యడు. మంచిగానే ఫినిషింగ్ ఇంకా. నేను గణేష్ చూసుకుంటా సీదా. సో గైస్ ఇంకా గణేషులు ఉన్నాయన్నమాట. అవి నాకు తెలిసి సేల్ గా వచ్చేసరికి పెట్టేసుకుంటారు వాళ్ళు. వాళ్ళకని తక్కువ కమ్మారనమాట, తక్కువ కమ్మరాలు. అలా చేసిన పైసలు వస్తేనే అమ్ముతారు, లేకపోతే తక్కువ కమ్మారు. మళ్ళీ తీసుకొని ఇంట్లో పెట్టుకొని మళ్ళీ నెక్స్ట్ ఇయర్కి అమ్ముకుంటారు అనమాట వాళ్ళు. Ganesh ganesh వెళ్ళిపోతుంది. అయితే ఒక గణేశుడు ఉన్నాడు, ఒకటే గణేశుడు మాట్లాడి తీసేసుకున్నాం. బాగా మస్తుందిరా బబ్లు. అద్దాం అటాక్.
వస్తున్నా వీడియోలో?
మంచిగా గణేశుడు
వస్తుందన్న.
నడియా నడు నడు.
క్యాషియర్
నేనే
రావట్లేదే.
Ganesh మహారాజ్ కి.
జోషి
చెయ్యిలు అసలు పట్టుకోవద్దు, చెయ్యిలు కాళ్ళు ఈ తొండం కూడా ఈ దంతాలు పట్టుకోకూడదు. రైట్
ముంగడికెళ్ళి
బబ్లు అన్నీ కూర్చో. ఒక టెన్ టెన్ ఫిఫ్టీన్
బబ్లు బండి తీరా.
మా బస్సులకు వచ్చిండు ganesh, మా గల్లీలకు వచ్చిండు ganesh, మా వాడలకు వచ్చిండు ganesh.
జై ganesh క్యా హువా రే భయ్యా? చలో గాయస్, ganesh అయితే పెట్టేసినాం. ఎన్ని స్పాట్ అయ్యా ganesh ముంగడ
ముంగట్నే మధ్యలో ఏమన్నా పెడదాం.
లడ్డు వచ్చేసింది. లడ్డు కూడా ఇది ఎన్ని కేజీస్?
ఫైవ్ కేజీ మమ్మీ ఇప్పించింది.
ఇప్పుడు ఇంకెప్పుడు ఇంక ఇంకెప్పుడు తయారవుతారు?
ఇంకా రెండు లడ్లు ఉన్నాయి. తయారు కావాలి ఇప్పుడు.
కరెక్ట్ పంతులు రాగానే బబ్లు అన్న ఏదంటే అది
కట్టుకుంటారు. అంతేనా? సో గాయస్ పూజ అయిపోయింది గాయస్. నేను లేట్ కమర్ అనమాట ఈరోజు. లేట్ వచ్చిన ఈరోజు పూజ అయితే అయిపోయింది. వీళ్ళు పంతలు పంతలు ఎంత లేట్. అంకుల్ నువ్వు తింటున్నావు? అంకుల్ తినిపిస్తున్నావా?
అంటే అది
ఇక ఫోటో అయితే దిగుతున్నాం గాయస్, ఫొటోస్. అరే ఎట్లా కొడుతున్నాడు? నమస్తే అమ్మ. బబ్లాల మమ్మీ.
నమస్తే.
దేవల ganesh మహారాజ్ కి జై.
మళ్ళా
అంకుల్ దేవల ganesh మహారాజ్ కి జై. జై అన్న. భయపడుతున్నాం.
వద్దు వద్దు.
జై.
ఎవరా మీరు ఇలా ఉన్నారండి?
నువ్వే కంకణం కూడా కట్టుకున్నావు, ఎందుకు అట్లా చేస్తున్నావు?
ఎందుకు వాసు అట్లా డైరెక్ట్ యూట్యూబ్ లో డైరెక్ట్. గాయస్ ఏం కాదు గాయస్, ఇప్పుడు ఏం చేస్తున్నారు అంటే వాసు ఇరవై కేజీలు కొంటాడు గాయస్.
వన్ not eight
శిక్ష తెలియకుండా చేసిండు గాయస్.
వన్ చేసి వన్ not eight.
Laddu తిన్నందుకు మా వాడు గుంజలు కథం జమించేసిండు. God bless you. పొద్దున్న ఫోన్ చేసి ఫోన్ చేస్తే ఇప్పుడు వచ్చినారు. టైం వచ్చేసి టెన్ అవుతుంది. రాత్రికి వచ్చారు, పంతలు వెళ్ళిపోయారు, వీళ్ళు ఇప్పుడు వచ్చారు. వీళ్ళు ఎట్లా తయారయ్యారు చూడు ఇట్లా. హలో, మొత్తం ట్రెడిషనల్ లుక్ ఉన్నారు ఇలా.
Hi guys.
సన్న కూడా వచ్చింది. సన్న సన్న హాయ్ హాయ్ బ్రో.
ప్రసాదం గిసాదం లేదు. అసలు అడుక్కోనికి వచ్చిరా ఏం దేనికి వచ్చిర్రు మీరు?
టైం బ్యాడ్ అక్క, టైం బ్యాడ్ ఉన్నప్పుడు ఏది వర్కౌట్ కాదక్క.
అడుక్కునేటోళ్ళు ఇట్లుంటారా సననా? ఎప్పుడైనా చూసినా
టైం టైం కి చేంజ్ అయిపోతుంది కదా. పంతులు డ్రెస్ వేసుకున్నా.
నా పంతులు కాదు, ఈరోజు ఏదో అట్లా అంతే.
బలం లేదు.
కింద ఇది కింద పెట్టండి.
గాయ్స్, మాకు బలం లేదు గాయ్స్, ఏం బలం లేదు మీకు తెలుసు కదా గాయ్స్, ఎట్లా తింటావు?
రావట్లేదు.
జిమ్ పోతుంది.
పువ్వు వచ్చింది.
ఇదే ఇంకనైతే అదే తక్కువ కాకపోతే ఆడ ఈసారి ముంగడ పెట్టినా.
స్టేజ్ చూసుకోవాలా.
కొట్టేటప్పుడేమో కింద పెట్టాలి, ఎప్పుడు కింద పెట్టినా.
ప్రేమతో కొట్టాల, కోపంతో కొడుతున్నావు కొబ్బరికి.
అరే బలం.
ఇదంతా ఏం
నేను ఎక్కడ పెడతాను నేను ఉన్నాయి అనేసి ఉన్నాను. లడ్డు తీసుకున్న ప్లాన్ ఇస్తుంది. అందరూ అనుకుంటారా?
ఆ లడ్డు తీసుకు ఫ్రిడ్జ్ రాసి పెట్టుకుంటారు.
అవునా?
అట్లుంటది మనతోని ముచ్చట.
అట్లా పెట్టు, అట్లా పెడితే దేవుని
పెట్టాలి మంచిగా.
దీంట్లో ఆర్గనైజర్ ఎవరు?
Vamshi సార్, Vamshi.
బబ్లు.
బొబ్లు బొబ్లు పంతులు.
ఏ నేను కాదు పంతులు.
మన Vamshi టీం పేరేంది?
టీం పేరు సిద్ధి వినాయక యువసేన.
What?
Siddhi Vinayaka Yuvasena.
మన Vamshi కి పంచ చిన్న గణేశం తెచ్చేటప్పుడు చోలో ఉండేదా? చోకాడ.
ఆ,
సారీ, చోకాడ ఉంది. అసలు ఎన్ని పీట్లు వేసుకోవచ్చు నీకేమో. ఏడికెళ్ళి ఆడదాకా లైన్ గా గణేషులు ఉన్నాయి, ఇద్దరు వేరు వేరు అని మీరు.
ఫైనల్లీ.
బాగా
బాగా.
బాగా ఎక్సైట్మెంట్ ఫీల్ అవుతుంది.
Priyanka
Vamshi కూడా.
ఫోటో తీయాలా వీడియో తీస్తున్నా నేను?
వీడియోనే తీస్తున్నావా?
ఒకసారి లోపలికి వెళ్తే ఏం చేస్తావు?
ఏం చేస్తావు?
లడ్డు తీసుకుంటుంది ప్లాన్ చెప్పినా కదా, పెద్ద ప్లాన్ వచ్చింది. లడ్డు మీద ఉందా మధ్య?
లడ్డు కావాలంట గాయ్స్, లడ్డు కావాలంట ఎగ్జామ్.
ఏం చెప్పవు?
గాయ్స్ ఈమె చూడండి గాయ్స్, ఆమెకి Ganesh భక్తి కూడా వస్తలే గాయ్స్ Priyanka కి. ఇదేబోలో Ganesh మహారాజ్కి జయానికి కూడా అను నన్ను అంటుంది.
జై
జై బోలో Ganesh మహారాజ్ కి
జై.
బచ్చా జై జై.
అప్పుడు భయం,
అప్పుడు పబ్లిక్ ఆమె ఫ్యాన్స్ ఉంది లేరు. భగవాన్ ఇస్తారా ఇప్పుడు?
ఏం మాట్లాడతావు నువ్వు? ఏం మాట్లాడతావు నువ్వు? You respect and take respect.
చేసిరల్లా
ఉప్పు కాదురా, చక్కెర.
కొంచెం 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 గ్లాస్.
అరే గ్లాస్ గాయ్స్, Priyanka గ్లాస్ కావాలంట గాయ్స్.
నేను ఇప్పుడు Ganesh వాళ్ళ సిస్టర్ ఇట్రా.
అభి దిగా.
సన్నీ ఆల్రెడీ తిన్నావా? మళ్ళీ ఎన్నిసార్లు తింటావు?
కాదు వీళ్ళు మొక్కి మొక్కి
మరి ఎన్నిసార్లు తీసుకుంటావు సన్నీ? మరి మొత్తం ఇంకొస్తారా చాలా మంది?
అన్నం అనుకుంటుంది ఇంట్లో.
ఇక్కడ పెట్టిన ప్రసాదం మొత్తం Priyanka నేనే నా చేతితో మెల్లగా సాగి నువ్వు తిను కదా, సాగి ఎందుకు తిను?
అందరు తినలే, అందరూ నాకు వద్దు, నాకు వద్దు.
సాయి దిష్టి కొడుతున్నావు Priyanka కి, ఎందుకు అట్లా చేస్తున్నావు?
దిష్టి
సాయి తినేసి వచ్చిండు ఆల్రెడీ.
తినేసి వచ్చినా. అందరం తిన్నాం గైస్, అందరం తిన్నాం.
గాయస్ Priyanka కి దిష్టి కొట్టకురే, అమ్మ తింటూనే ఉంటది కానీ నాన్ స్టాప్. అయ్యా మస్తు అనిపిస్తున్నావు.
ఆమె కాదు లీలలో వాడేసిన తిండి కావాలంటుంది.
తిండి కోసమే కష్టపడుతున్నాం.
కడుపు కోసమే.
ఇప్పటి నుంచి డైరెక్ట్ డ్రైనేజ్ ఇట్లా మంచిది.
అయినా Priyanka తింటుంది.
అరే బాగా
అరే ఈమె ఇప్పుడు ఇసొంటి డ్రెస్సులు వేసుకున్నప్పుడే కనిపిస్తుంది ఈ కలర్. ఇగో ఈ కలర్ ఇసొంటి డ్రెస్సులు వేసుకున్నప్పుడే కనిపిస్తుంది కదా.
వేసుకుంది హైలైట్స్ గోరఖ్లా.
అంటే డైలీ డైలీ కనిపించదు.
నూనె పెట్టుకుంటే
ఇట్లా లోపల దాచి
ఇగో వీళ్ళందరూ గ్యాంగ్, తొట్టు గ్యాంగ్.
ఆకలి అవుతుంది, పులిహోర పెట్టమంటే మొత్తం Priyanka నే తింటుంది, Priyanka నే తింటుంది.
మామ్ తెరా బోల్ నామ్ యారా మామ్ గలత్ హై.
ఇగో తిను, మళ్ళీ నా కడుపు శాపం పెట్టు. వద్దులే తిను.
మొత్తం నువ్వే తింటావు, తినేసేయ్ ఇక. మొత్తం నువ్వే తింటావు, తినేసేయ్.
తిను అని ఇస్తాను కూడా ఇస్తలే కానీ జస్ట్ చెప్తున్నా, ఆమెనే తింటుంది.
మాట అంటున్నావు అంతే.
మళ్ళీ కడుపు వస్తే
ఏమున్నావు Priyanka, గణేషుడు చూసుకుంటాడు.
గుర్తు చేసుకో.
చలో గాయ్స్, హ్యాపీ వినాయక చవితి.